నీకెన్నిసార్ నీళ్ళు మొదని ట్యాంకర్ వెళ్ళిపోతుంది కావచ్చు వచ్చేసరికి రోజు రోజుకి పేపర్లు తీసుకెళ్ళలేకపోతున్నారా మీకంటే వంట చేసే నేనే నయనరా ఈ యాప్స్ క్యాబ్స్ వచ్చిన తర్వాత మనుషుల్లో బద్ధకం పెరిగి నీ ఇలాంటి వంట చేసే వాళ్ళ డిమాండ్ పెరిగింది వీళ్ళు కూడా పట్టుకుని కారా సచ్చిన వాళ్ళారా వీళ్ళు ఆటలేంటో రోడ్డు మీద నడవలేకపోతున్నాం ఎవరా మరిగట్టమంటే తలుచున్నాంగ్ ఓ ఈ ముసలి నిజంగానే ఆ రవి నెక్స్ట్ బాల్ కే నీ ముసల్లి రవి హాస్టల్ నుంచి ధర్మొచ్చిందంట్రా ముసలి నువ్వు నిజంగా నిప్పే ఇది నా పాత చెప్పు నాకు పరిచయం అయింది పుస్తకాల్లో దగ్గరైంది అక్షరాల్లో అలాంటి భావాలే ఉన్నాయి ఎవరై ఉంటారు ధరణి డాక్టర్ ఆఫ్ గద్వాల్ రెడ్డి నాలుగేళ్ల తర్వాత ఈ రోజు తనని చూడబోతున్నాను నవీన్ బాబు ఈ టైంలో వచ్చావు పేపర్ బిల్ కోసం నెలకి రెండు సార్లు ఇవ్వాలా మొన్నేగా అమ్మగారు ఇచ్చారు పక్కింటికి వెళ్ళబోయి ఇక్కడికి వచ్చానులేండి సారీ ఇక్కడ తోడు కోసం వచ్చా నేను తోడు కోసం వచ్చా పేపర్ వేయడానికి బెల్ కొట్టాలా అంటే రెగ్యులర్ గా పేపర్ వేయించుకునే వాళ్ళకి చతుర విపుల వీక్లీలు కాంప్లిమెంటరీగా వేస్తున్నారు మా ఇంట్లో చదువుకునే ఎక్కువ మాట్లాడే తక్కువ జీవితం పలులేని కుక్క కరిస్తే చూదులేని ఇంజక్షన్ వేయించుకునే అంటే ఆ ఇంట్లో ఉన్న అన్ని మయసులు ఆడాల దర్శనమైంది కదరా ఒక్క అమ్మాయి తప్ప అవుంటా నువ్వు చెప్పింది కరెక్టే నానిత వాడి కంటే ముందు నానితను చూసొచ్చా ఈ గ్లాస్ పట్టుకోవాయి ఇప్పుడు చూడండి రా నాలోని కవి తన మనసుని కకావికలం చేస్తాడు ముందు అమ్మాయి తనకు అడితా ఇది నీకోసమే చదువుకో జనాలు వాట్సాప్ ఫేస్బుక్ లతో ఇసిగిపోయి ఉన్నారు మ్యా గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా సుత్తి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా రాసిన అంట తీసుకోని అయ్యా సిగ్గులేదురా లేదు మీ షాప్ లో ఉంటే చెప్పి కొనుక్కుంటా ఇంకొకసారి వచ్చినవనుకో నేను బొంద పెట్టి భోజనం పెడతా విజయ నా విజయ Thank రోజూ ఏంటి బాబు మాకు ఈ టార్చర్ ఆ నిన్నే సారీ అండి ఇంకోసారి రాకుండా చూసుకుంటాను ఇంకోసారి వస్తే నువ్వు రావు సారీ రవిగాడికి గద్వాల రెడ్డి గారు అమ్మాయి దర్శనమైనట్టుంది అబ్బాబ్బా ఏం జోరు మీద వచ్చాడు ఏ మంచి పడ అడ్డ ఆ ఫేస్ లో కలర్ కాక ఐనె పలుకులవయారీ పుల సింగారి మనోహరం నిలువెత్తు నరజానా నీ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నాడు సొగసరి

అరే అరే బ్రహ్మాండ లోక సంచారి బుద్ధి చెప్పిన బుద్ధి నచ్చారి విద్య చెప్పినాడు విద్య నచ్చారు సౌ చెప్పాడు సంభాషణ చాల్ ఆ సౌత్ ఆఫ్రికాలో పుట్టిన ఇప్పు ఇండియా చేయడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డ ఐజాక్ న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధత అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ పువ్వులాంటి పిల్ల మనసులో మనడి మీద ప్రేమ పుట్టడానికి ఇంకేళ్ళు పడుతుంది బిడ్డ కన్నెట్ ఉంటుందో కాలేట్టుంటుందో రొంగెట్టుంటుందో పొంగెట్టుంటుందో బస్తిలోనే ఉంటదా బల్ల మీద పంటదా బాధ పెట్టిందా రే ఒక బంద్ తీసుకురా ఈ రోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కదరా మా ఇంట్లో ఇంకెన్ని రోజులు ఉన్నాయా ఫేస్ టైమ్ లో ఇండియాకి ఎప్పుడు వస్తున్నావు నేను ఇండియాకి రావడం కాదు

చదువు చెప్పాలంటే చదువుకోవాలి కదరా కట్ అయినట్టుంది బేట మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నాన్న వాడిని మార్చేయండి అర్జెంట్ అలాగే మార్చేద్దాం బేట చలో ఒసే బుడ్డి పైన కూర్చొని చదువుకోవచ్చు కదే బామే పైన కూర్చోద్దండి నెత్తి మీద గోకబెట్టుకోరా పెట్టుకోరాదే అది పని మనిషి పిల్ల అది పసిపిల్ల బామ్మ ఏంటత్తయ్యా మీరు ప్రతి చిన్నదానికి గంతలేమ్మా రేప పోయేడు దాన్ని నాకెందుకు చెప్పు అంతా అబద్దం నా చిన్నప్పటి నుంచి బొమ్మ అలాగే అంటుంది ఏమే నువ్వు ఊరుకోవే హాయ్ హాయ్ ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి రోడ్డు మీద ఎవరో ఒకతను పాత పేపర్లోకి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే చూసుకొని వచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని చేశావు మీ హెల్ప్ దేవున్ సార్ చేతులుంటే చేయొచ్చు కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసుండాలి మీలా కరెక్ట్గా చెప్పావు నేను సాయంత్రం వస్తాను సార్ హాయ్ దర్ని హౌ ఆర్ అంకుల్ హాయ్ అంకుల్ చూసారా నేను కూడా వచ్చాను ఫైన్ నీకు కావాల్సిన బుక్స్ అక్కడ ఉన్నాయి ఏ ఫుడ్ బుక్స్ ఇదొకటి ఎప్పుడు ఫుడ్ పిచ్చే ఇవన్నీ ఓల్డ్ కలెక్షన్ లా ఉన్నాయి ఎక్కడ తపించారు అంకుల్ జస్ట్ నౌ ఒక అబ్బాయి డొనేట్ చేసిళ్ళాడు స్ట్రేంజ్ ఈ రోజు ల అబ్బాయిలకు బుక్ రీడింగ్ కూడా ఉందా యు నో వాట్ హి ఇస్ ఎగ్జాక్ట్లీ లైక్ యు అక్షరం కనబడితే ఆగిపోతాడు అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్ తెలగ్గారి అమృతం కుర్సిన రాత్రి ఇంకోసారి చదువుతాను దీంట్లో ఎంట్రీ చేసి ఓకే అంకుల్ అమృతం కురిసిన రాత్రి ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండ్ వేసుకొని తిరగడం ఏంటి నేనేం చేయనే ఈ రోజు నా హార్స్కోప్ ప్రకారం నడిస్తే గండమణి ఉంది నీకు దండం బదవే ఏ బనానాస్ చూడవే ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒకడే నువ్వు అసలే మేడం తినడానికి పార్సల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది ఎన్నిసార్లు చెప్పాలి నీకు పాంప్లెట్ లేదని

ఒసే బుడ్డి నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు గాంధీకే ఈ పను చాలా ఉంచాలని చెప్పేది నేను ఆ నేనుకోలేదక్క బామ్మ మీరొట్టు మొదటి అసలే రేపో దాన్ని నిన్ను విండాలే తయారవుతారు అందరు కోంపాలు ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం తను తెలుగుతనం తెలుగుతనంతో యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్గో విరిసింది అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పొస్తా హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన ఆ అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది పేపర్ బాయ్ ఏంటి అదే నేను అడుగుతున్నా ఏంటిది నిన్నే ఐమ్ సారీ అండి యాక్చువల్లీ నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు అండర్లైన్ చేయడం అలవాటు మీరు చాలా బాగున్నారని చెప్పడానికి ఏంటి అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే ఇలా అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతల వాళ్ళకి అర్థమైపోతుందా అయ్యో అయినా పొద్దున్న లేవు కానీ న్యూస్ పేపర్ ముందేసుకుని కూర్చున్న అమ్మాయిలా కనపడుతున్నా అయ్యో ఈ విషయం మా నాన్నకి తెలిస్తే సారీ మ్యామ్ ఇంకోసారి రిపీట్ కాకుండా చూసుకుంటాను అవును పాంప్లెట్స్ వేస్తే నీకు మనీ వస్తుందా అవునండి సరే అయితే రేపటి నుంచి పాంప్లెట్స్ వేసుకో మీకు ఇబ్బందిగా పర్లేదు హలో పేపర్ బాయ్ నీ పేరేంటి రవి అండి రవి నీ హాబీ చాలా బాగుంది కంటిన్యూ చేసుకో